మనం ఈ వీడియోలో భారత రాజ్యాంగానికి సంబంధించిన 50 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేయబోతున్నాం. ఇది మీకు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మొదటి నుంచి చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కలిగి ఉన్న దేశం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి భారతదేశం.
మీరు మీ స్కోర్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. దీనివల్ల మిగతా వారు కూడా ఇన్స్పైర్ అవుతారు. అలాగే భవిష్యత్తులో మేము మరిన్ని మంచి వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది.
రాజ్యాంగ సభకు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి జూలై 1946లో.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా ఏవైనా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
రాజ్యాంగ సభలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 389 మంది. భారత రాజ్యాంగ సభ ఎవరి ప్రతిపాదనల ఆధారంగా ఏర్పడింది? Correct answer option D cabinet mission ప్రణాళిక. రాజ్యాంగ సభలో కాంగ్రెస్ సభ్యులు సాధించిన స్థానాల సంఖ్య ఎంత?
Correct answer option B 202 స్థానాలు. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1946 December 9న. రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక స్పీకర్గా ఎవరు వ్యవహరించారు? Correct answer option D doctor Sachchidananda Sinha. రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షుడిగా ఎవరు నియమించబడ్డారు? Correct answer option C doctor Babu Rajendra Prasad. రాజ్యాంగ ముసాయిదా కమిటీ అంటే డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షుడిగా ఎవరు నియమించబడ్డారు? Correct answer option B doctor BR Ambedkar. రాజ్యాంగ సలహాదారునిగా ఎవరు నియమించబడ్డారు? Correct answer option A Benegal Narasinga Rao. క్రింది వారిలో రాజ్యాంగ ముసాయిదా కమిటీలో సభ్యులు కాని వారు ఎవరు? Correct answer option D BN Rao. DP Khaitan మరణించడంతో రాజ్యాంగ ముసాయిదా కమిటీలో ఆయన స్థానంలో ఎవరు నియమించబడ్డారు?
Correct answer option C TT Krishnamachari. రాజ్యాంగ సభలో ఆశయాలు లక్ష్యాలకు సంబంధించిన తీర్మానాలను ప్రవేశపెట్టిన తేదీ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1946 December 13న. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి పట్టిన కాలం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి 1949 November 26న. భారత రాజ్యాంగం ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 1950 జనవరి 26 నుండి. క్రింది వాటిలో లిఖిత రాజ్యాంగం లేని దేశం ఏది? Correct answer option C Britain. భారత రాజ్యాంగ దినోత్సవంగా ఏ రోజును జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ November 26ను. HC Mukherjee క్రింది వాటిలో దేనికి అధ్యక్షుడిగా వ్యవహరించారు?
Correct answer option B అల్పసంఖ్యాక వర్గాల సబ్ కమిటీ. క్రింది వాటిలో తప్పుగా జతపరచబడిన దానిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి రాష్ట్రాల సంప్రదింపుల కమిటీ. పట్టాభి సీతారామయ్య. క్రింది వారిలో స్టీరింగ్ కమిటీకి అధ్యక్షుడిగా ఎవరు నియమించబడ్డారు? Correct answer option C doctor Babu Rajendra Prasad. భారత ముసాయిదా రాజ్యాంగ ప్రతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభ ముందు ఎప్పుడు ప్రవేశపెట్టారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1948 November 4న. భారతదేశ రాజ్యాంగ ప్రవేశిక భారతదేశాన్ని ఏ విధంగా పేర్కొంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. భారత రాజ్యాంగ ప్రవేశిక క్రింది పదాలతో ప్రారంభమవుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భారతదేశ ప్రజలమైన మేము. క్రింది వాటిలో ప్రవేశికకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి.
Correct answer option D, ప్రవేశిక రాజ్యాంగంలోని నాలుగవ భాగంలో ఉంది. క్రింది వాటిలో లౌకిక రాజ్య లక్షణం కానిది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, మతాలు లేని రాజ్యం. భారత రాజ్యాంగాన్ని 1935 భారత ప్రభుత్వ చట్టానికి నకలు అని విమర్శించింది ఎవరు? Correct answer option A, Maulana Hasrat Mohani. క్రింది వాటిలో రాజ్యాంగ ప్రవేశికకు ఆధారమైనది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, లక్ష్యాల తీర్మానం. రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొనబడని అంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, ప్రవేశికకు న్యాయస్థానాల సంరక్షణ. భారత రాజ్యాంగాన్ని 2014 డిసెంబర్ 9న ఏ భాషలోకి అనువదించారు? Correct answer option C, Arabic. భారత రాజ్యాంగ పరిషత్లో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించని కమిటీ ఏది? Correct answer option A, house committee. భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్యగా వర్ణించింది ఎవరు?
Correct answer option B, KC Wheare. క్రింది వాటిలో భారత రాజ్యాంగ లక్షణం కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, ద్వంద్వ పౌరసత్వం. వయోజన ఓటు హక్కు వయస్సును 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు తగ్గించిన రాజ్యాంగ సవరణ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, 61వ రాజ్యాంగ సవరణ 1988. భారత రాజ్యాంగంలో ఎన్నింటిని అధికారిక భాషలుగా గుర్తించారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, 22 భాషలు. ఆదేశక సూత్రాలు రాజ్యాంగంలోని ఏ భాగంలో పేర్కొనబడ్డాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, నాల్గవ భాగంలో. క్రింది వాటిలో అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించిన అంశాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నియు. ఆదేశక సూత్రాలను ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది? Correct answer option A, Ireland. క్రింది వాటిలో ఫ్రెంచ్ రాజ్యాంగం నుండి గ్రహించిన అంశాలు ఏవి?
Correct answer option D స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. రాజ్యాంగ సవరణ పద్ధతిని ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి దక్షిణాఫ్రికా. సమన్యాయ పాలన అనే భావనను ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోవడం జరిగింది? Correct answer option D Britain. క్రింది వాటిలో ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి స్వీకరించిన అంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉమ్మడి జాబితా. క్రింది వాటిలో తప్పుగా జతచేయబడిన దానిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి చట్టం నిర్ధారించిన పద్ధతి. ఆస్ట్రేలియా రాజ్యాంగం. అవశిష్ట అధికారాలు అనే అంశాన్ని ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? Correct answer option A Canada. క్రింది వాటిలో బ్రిటిష్ రాజ్యాంగం నుండి భారత రాజ్యాంగం స్వీకరించని అంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అత్యవసర పరిస్థితి. రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని ఆర్టికల్స్, షెడ్యూల్స్ మరియు భాగాలు ఉన్నాయి?
Correct answer option C 395 articles, 8 schedules మరియు 22 భాగాలు. భారత రాజ్యాంగంలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడిన పదాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సామ్యవాద లౌకిక. ఏ రాజ్యాంగ సవరణను మినీ రాజ్యాంగంగా అభివర్ణిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 42వ రాజ్యాంగ సవరణ. 42వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో చేయబడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1976లో. ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూల్స్ మరియు భాగాలు ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 12 schedules మరియు 25 భాగాలు.